Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి దసరా హాలిడేస్కి మేమైతే హైదరాబాద్కి వెళ్ళామన్నమాట. అప్పుడది ఈ వీడియో. సో లేట్ చేయకుండా వీడియో అయితే ఎండ్ వరకు చూసేయండి, మిస్ కాకుండా, ఓకేనా? ఇక్కడ మేము అమ్మ వాళ్ళు అందరం అయితే వచ్చేసామన్నమాట. ఊరు నుంచి అక్క, పెద్దమ్మ, అమ్మ అటు సైడ్ నుంచి వచ్చారు. మేమైతే కాళహస్తి నుంచి వచ్చాము. మొత్తం అందరం కలిసి స్టేషన్లో అయితే కలిసాం అనమాట. మార్నింగ్ దిగిన తర్వాత ఒక్కొక్కరు ముఖాలు చూసారా, కప్పల్లాగా ఉబ్బిపోయి ఉన్నాయి అనమాట. సో ఇక్కడైతే పిన్ని కోసం వెయిట్ చేస్తున్నాము. పిన్ని వాళ్ళు సికింద్రాబాద్ దగ్గరే ఉంటారు కదా. పిన్ని కోసం వెయిట్ చేసి చేసి ఇక్కడ అత్త వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఇది వచ్చేసి మా మేనత్త వాళ్ళ ఇల్లు ఫ్రెండ్స్. అంటే ఇంతకుముందు కంపెనీ ఇచ్చిన రూమ్లో ఉండేవారు. అది నేను ఆల్రెడీ దసరా టైంలో అంటే లాస్ట్ ఇయర్ అప్పుడు కూడా పెట్టాను అనమాట. సో వాళ్ళైతే రూమ్ చేంజ్ అయిపోయారు. ఆ హౌస్ ఇది. పిన్ని వచ్చిన తర్వాత ఇంకా అందరం కలిసి అయితే ఇంటికైతే వచ్చేసాము. ఇంట్లో మంచి హడావిడిగా ఉన్నారు జనాలు అయితే. ఫ్రెండ్స్, వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం కూడా మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇది వచ్చేసి అత్త వాళ్ళ ఇల్లు అనమాట. ఇంకా అత్త అయితే పూజ అది కానిస్తూ ఉంది. వచ్చిన వాళ్ళందరినీ రిసీవ్ చేసుకుంటూ ఉందన్నమాట. మంచి హడావిడిలో ఉంది. మా మహి అయితే నిద్రమోహం అప్పుడే లేచింది. పాపం నైట్ పని వల్ల లేట్ అయిపోయింది అనమాట. ఇంకా పిన్ని బాబాయ్ వాళ్ళు అయితే అంటే ఈరోజు మా రేణు శ్రీమంతం అనమాట. రాము వైఫ్, అత్త వాళ్ళ కోడలు. వాళ్ళ పేరెంట్స్ అయితే పిన్ని బాబాయ్ ముందు రోజు నైటే వచ్చేసారు. ఇంకా పిన్ని అయితే పనిలో ఫుల్ బిజీగా ఉందన్నమాట. ఎక్కడ ఉన్నా కూడా పని చకచకా చేసేస్తూ ఉంటారు. ఇక్కడ మా మేడం కూడా పనిలో దిగారు. అత్త అయితే ఓ పక్కన పూజ అది కానిస్తూ ఉందన్నమాట. ఇంకా 9:30 కల్లా కూర్చోబెట్టడం అన్నారు. మేము వచ్చేసరికి లేట్ అయిపోయింది. ఇంకా అందుకని మేము బ్రష్లు అవి ఫస్ట్ రెడీ అవ్వడానికి అయితే చూస్తున్నాము. ఇక్కడ పెద్దమ్మ మేడం గారు వచ్చి ఫ్రెష్ అవుతూ ఉన్నారనమాట. పిన్ని వచ్చేసి ఇంకా ఈవిడ రేణు వాళ్ళ అమ్మగారు, ఆవిడ మొత్తం వంట టిఫిన్లు అవన్నీ అయితే కానిస్తూ ఉన్నారనమాట. ఇంకా ఇక్కడ రేణు వాళ్ళ చిన్నత్తయ్య అందరూ వచ్చారనమాట. ఇంకా అందరం రెడీ అయిపోయి రేణునైతే తీసుకెళ్ళడం స్టార్ట్ చేసాము.
ఇక ఇక్కడైతే ఎవరి హడావిడిలో వాళ్ళు ఉన్నారనమాట. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కరు చేసుకుంటా వచ్చేసామన్నమాట. అమ్మ, పెద్దమ్మ, పిన్ని వాళ్ళైతే ఫస్ట్ ఇంట్లో ముహూర్తం టైంకి ఇంట్లో కూర్చోబెట్టేసి వాళ్ళు చేయాల్సినవి అంటే పసుపు, గంధం అవి రాయడము, అక్షింతలు వేసి ఆశీర్వదించడం. పిన్ని బాబాయ్ వాళ్ళు అక్కడ పైన ఫస్ట్ కూర్చోబెట్టేశారనమాట. ఇంకా కొంచెం కింద లేట్ అయ్యేటట్టు ఉందని చెప్పి ఇంకా అందుకని తర్వాత కిందికి మామూలుగా తీసుకొచ్చి ఇంకా వన్ బై వన్ నెక్స్ట్ పెట్టాల్సిన వాళ్ళు, చేయాల్సిన వాళ్ళు అందరూ కూడా వన్ బై వన్ చేస్తూ వచ్చారనమాట. ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. సింపుల్గా అంతా కూడా బాగా అయ్యింది. మేము ప్రయాణం అక్కడ స్టార్ట్ అవ్వడము అంటే దిగిన రోజే కరెక్ట్గా ఇది రావటం. నార్మల్గా అయితే ఫస్ట్ 6th వచ్చింది, కానీ మళ్ళీ చేంజ్ చేసుకోవడము మేము దిగిన రోజుకే వచ్చింది. అంతా కలిసి వచ్చిందనమాట మాకైతే హాలిడేస్కి ఇవి అంతా కూడా. ఇక్కడ రాము వాళ్ళ రిలేషను అందరూ వచ్చారు, చుట్టుపక్కల వాళ్ళు అందరూ వచ్చి కూడా ఇంకా రేణుని దీవించి మంచిగా ఆశీర్వదించారనమాట. ఇంకా రాము వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు కూడా వచ్చారు, తిను వాళ్ళ ఫ్రెండ్. ఇంకా చాలామంది రిలేటివ్స్, ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరూ కూడా వచ్చి సరదా సరదాగా అయితే గడిచిపోయిందనమాట. రేణు అయితే పాపం ఇంకా ప్రెగ్నెన్సీ అంటే నిండు గర్భిణి కదా, చాలాసేపు అట్లా కూర్చోలేకపోయింది. సాయంత్రం అయ్యేసరికి డీలా పడిపోయిందనమాట పాపం అయితే. ఇంకా వన్ బై వన్ మేమైతే చేసుకుంటా వచ్చాము. మనకి ఫస్ట్ టైము ఇట్లా ఎప్పుడు అంటే ఎవరికి చేయలేదు కదా, దానివల్ల నేను డౌట్ డౌట్గా చేస్తూ ఉన్నాను అనమాట. ఈ చెయ్య, ఆ చెయ్య, ఏ చెయ్యాలి అన్నట్టుగా పెద్దవాళ్ళు అయితే పైన చేసేసారు. మేము రెడీ అయ్యే హడావిడిలో అవైతే చూసుకోలేదు మేము. ఇంకా తర్వాత అయితే మేము చేస్తూ ఉన్నామన్నమాట.
ఇక్కడ మా రేణుని చూసారు కదా ఫ్రెండ్స్, ప్రెగ్నెన్సీ బట్టి అంటే కొంతమంది ప్రెగ్నెంట్ బంప్ని చూసి కూడా చాలామంది పాప బాబు అని చెప్తారు కదా. మీలో ఎవరైనా గెస్ట్ చేసి ఉంటే కనుక చెప్పండి, పాప పుడుతుందా బాబు పుడుతుందా అని, పుడతాడా అని.
ఇక్కడికి వస్తే బాగుంది కదా, వచ్చేసినాము. పిల్లడు కూడా పెట్టినా మళ్ళీ. అయిపోయింది.
నాకైతే బాబు పుడతారు అనిపిస్తుంది, ఎందుకంటే మా మామయ్య లేరు కదా. సో మామయ్య రావాలని అందరం అయితే కోరుకుంటున్నాము. మీరు కూడా అలాగే జరగాలని బ్లెస్ చేయండి ఫ్రెండ్స్. మా రాము వాళ్ళ పెళ్ళి వీడియోస్ అవి కూడా నేను పెట్టాను ఫ్రెండ్స్. వీళ్ళ మ్యారేజ్ అయ్యి ఫిబ్రవరి, అంటే ఇంకా 1 ఇయర్ కాలేదు. ఇది చెప్పొచ్చో చెప్పకూడదో నాకు తెలీదు, కానీ చెప్తున్నాను. ఇప్పుడు వీళ్ళ మ్యారేజ్ అయ్యేసరికి, I mean marriage day వచ్చేసరికి వీళ్ళకి 2 మంత్స్ బేబీ ఉంటుంది. చాలామంది అనుకోవచ్చు ఇంత తొందరగా అయ్యింది బేబీ ఎందుకు అలాగది అని చెప్పి, కానీ the best అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న రోజుల్లో అంటే ఈ టైంలో పిల్లలు అయితే తొందరగా అవుతున్నారు, లేదా చాలామందికి అవ్వట్లేదు. కొంతమంది వేరే ఏదో ఆలోచించుకొని ఎంజాయ్మెంట్ అని అది ఇది అని చెప్పి ఆలోచించుకొని అంటే వచ్చినా కూడా మిస్క్యారేజ్ చేయించుకోవడం అలా చాలామంది మిస్టేక్ చేస్తున్నారనమాట. ఇలాంటివి చేయకూడదని చెప్పి నేనైతే ఈ మ్యాటర్ చెప్తున్నాను. ఎందుకంటే వీళ్ళకి తొందరగా అయిపోవడం మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ప్రస్తుతం ఎవ్వరి హెల్త్లు కూడా బాగుంటలేదు, అందుకనైతే నేను చెప్తున్నాను అనమాట. ప్లీజ్ ఫ్రెండ్స్, దయచేసి ఎవరైనా కూడా కన్సీవ్ అయ్యారంటే వెంటనే అయినా ఎట్లయినా కూడా దాన్ని ఎట్లా అయినా కూడా నిలబెట్టుకోవడానికి ట్రై చేయండి, కానీ వేరే విధంగా ట్రై చేయొద్దు ప్లీజ్. అర్థం చేసుకోండి, ప్రజెంట్ సిచ్యువేషన్ బట్టి మనకి పిల్లలు ఎంత ఇంపార్టెంట్, మళ్ళీ మన హెల్త్ ఎలా ఉంటుంది అనేది మనకే అర్థం కావట్లేదు. సో అందుకనైతే చెప్తున్నాను. ఒకవేళ తప్పుగా చెప్పాను అనుకుంటే కనుక క్షమించండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇది అనమాట. సో లాస్ట్లో అయితే ఇంకా ఫంక్షన్ అంతా అయిపోయిన తర్వాత భోజనాలకైతే రెడీ అయిపోయాము. భోజనాలు కూడా టేస్ట్ చాలా బాగున్నాయి. వీళ్ళు వచ్చేసి మా మహి ఫ్రెండ్స్ అనమాట, సుమా అండ్ శశి. వీళ్ళిద్దరైతే the best, ముందు నుంచి కూడా తనకి మంచి ఫ్రెండ్స్ అనమాట. ఇంకా మార్నింగే ముహూర్తం రావడం కదా, ఇంకా వంటలు అవి మేము ప్రోగ్రామ్ అయితే పెట్టుకోలేదు, క్యాటరింగ్కి అయితే ఇచ్చేసారనమాట. ఇక్కడైతే రెసిపీస్ అన్నీ కూడా టేస్ట్ చాలా బాగున్నాయి. ఇంకా మన తెలుగు సాంప్రదాయమైన వంటలు అనమాట. పూర్ణం బూరెలు, బజ్జీ, పులిహోర, బిర్యానీ అన్ని రకాలన్నమాట. ఇంకా ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయి. టేస్ట్ అయితే కూడా చాలా బాగున్నాయి. అందరం కూడా శుభ్రంగా లాగించేసామన్నమాట.
సో ఇదైతే మా పొట్టి శ్రీజ అనమాట, మా చెల్లెల కూతురు ఫ్రెండ్స్. ఇదైతే దానికి బ్యాగ్ అయితే అస్సలు వదలనే వదలలేదు, చాలా తెలివైందనమాట. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. రేణు అయితే పాపం చాలా ఇబ్బంది పడుతుంది కూర్చోడానికి. వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. మా మహి అయితే మూలకెళ్ళి తినేస్తుంది, ఎక్కడ లాగేసుకుంటామా అన్నట్టు. సో ఇది ఫ్రెండ్స్ వీడియో, మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీళ్ళైతే మా తమ్ముళ్ళు అనమాట. వీళ్ళకి కొంచెం సిగ్గు ఎక్కువ, అందుకని ఎవరికి కనపడకుండా మూల కూర్చొని తినేస్తున్నారు, అందరిలో కూర్చోకుండా. సో మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు bye bye, take care, thanks for watching friends.